Hello friends, welcome to D N R Academy. Competitive exams ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఫ్రెండ్స్, వాళ్ళ కోసం మన DNR Academy తరఫున వీక్లీ కరెంట్ అఫైర్స్ కానివ్వండి, లేదు అంటే daily or weekly twice current affairs అయితే మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మొదటిసారి మన ఛానల్ ఎవరైతే విజిట్ చేస్తున్నారో ఈ యొక్క వీడియోని I mean మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి ఎవరైతే మనకి A P P S C, T G P S C and U P S C current affairs prepare అవుతున్నారో యూపీఎస్సీ ఎగ్జామ్స్కి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. సో మనం ఈరోజు డైలీ కరెంట్ అఫైర్స్ చూద్దాం. సో ఫస్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. So how Japan build three D printed railway train station అని చెప్పి. సో జపాన్ రీసెంట్గా ఒక కొత్త ఘనత సాధించడం జరిగిందండి. సిక్స్ అవర్స్లో వాళ్ళు three D printing technology use చేసి ఒక కొత్త రైల్వే స్టేషన్ అయితే నిర్మించడం జరిగింది. అది హడ్సన్ షిమా హట్సుషిమా స్టేషన్, అది జపాన్లో ఉంది. ఇది ఎడిటివ్ మ్యానుఫ్యాక్చరింగ్ టెక్నాలజీ యూజ్ చేసి ఈ యొక్క త్రీ డి ప్రింటింగ్ టెక్నాలజీని యూజ్ చేసి వీళ్ళు కేవలం ఆరు గంటలు ఈ యొక్క రైల్వే స్టేషన్ అయితే వాళ్ళు నిర్మించడం జరిగింది. సో దేనికి ముందుగా ఏంటంటే త్రీ డి ప్రింటెడ్ యొక్క స్పేర్ పార్ట్స్ కానివ్వండి, కాంక్రీట్తో బలోపేతం చేయడం ప్రత్యేక మోటార్ తయారు చేయబడ్డాయి అండ్ ప్రత్యేక ట్రక్కుల ద్వారా నిర్మాణ అంటే ఇవన్నీ ప్రీ ప్లాన్డ్గా ప్రీ అరేంజ్మెంట్గా త్రీ ప్రింటెడ్తో and three D printing technology use చేసి ఆ పార్ట్స్, స్పేర్ పార్ట్స్, ఎక్విప్మెంట్ అంతా రెడీగా ఉంచున్నారు. విత్ ఇన్ సిక్స్ అవర్స్లో అవన్నీ ఒక అసెంబ్లీ చేయడం జరిగింది. సో ఆ రకంగా వాళ్ళు ఈ సాధించారు. సో నెక్స్ట్ జపాన్లో ఇంకో ఘనత ఏంటంటే రీసెంట్ జపాన్ వాళ్ళు ఒక వుడెన్ శాటిలైట్ తయారు చేశారు. వుడెన్ శాటిలైట్ ఏంటంటే మనకి మనకి స్పేస్లో స్పేస్ డెబ్రిస్ అంటే ఈ యొక్క శాటిలైట్స్ యొక్క వ్యర్థాలు ఎక్కువైపోతున్నాయి. సో దాన్ని తగ్గడానికి వీళ్ళకి వుడెన్ టైప్లో శాటిలైట్ ని తయారు చేస్తారు. అదేంటంటే శాటిలైట్ యొక్క పీరియడ్ కంప్లీట్ అయినాక ఆటోమేటిక్గా అక్కడున్న అట్మాస్ఫియర్ ప్రెజర్కి ఏంటంటే ఆ శాటిలైట్ అనేది మనకి ఆ దానికి అట్మాస్ఫిరిక్ ఒకటి అదేలా కలిసిపోవడం జరుగుతుంది. శాటిలైట్ ఫుల్గా బర్న్ అయిపోవడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనం త్రీ డి ప్రింటింగ్ వరకు చూసాం, అంటే త్రీ డైమెన్షనల్. ఇప్పుడు ఫోర్ డి ప్రింటింగ్ అంటే కొత్త టెక్నాలజీ కూడా రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఫోర్ డి ప్రింటింగ్లో it's advanced, అంటే మనకి one G, two G, three G, four G, five G లాగా one D, two D, three D, next four D. ఈ ఫోర్ డిలో ఏంటంటే ఇక్కడ స్మార్ట్ ఇంటెలిజెంట్ పదాలు అంటే హైడ్రోజెల్స్ కానివ్వండి, యాక్టివ్ పాలిమర్స్ లాంటివి యూజ్ చేస్తారు. దీంతో ఏంటంటే ఇవి ఎక్కువగా హీట్ని, టెంపరేచర్ని I mean టెంపరేచర్ని, మాయిశ్చర్ని, లైట్ని, ప్రెజర్ని వంటి ఏవైతే మనకి అవుట్డోర్ అట్మాస్ఫిరిక్ డిస్టర్బెన్స్ ఉంటాయో వాటిని తట్టుకుని ఆటోమేటిక్గా రిపేర్ చేసే ఒక కెపాసిటీ మనకి ఫోర్ డి టెక్నాలజీకి అయితే ఉంటుంది. సో అది నెక్స్ట్ కరెంట్ అఫైర్.
ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము రీసెంట్గా మనకి పోర్చుగల్లో మన ప్రెసిడెంట్ పర్యటించారు. సో ఆ వాళ్ళకి city city key of honour in Lisbon అనే ఒక ప్రెస్టీజియస్ అవార్డుని అయితే వీళ్ళకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు చూడండి స్క్రీన్ పైన ఈ పోర్చుగల్కి ఆ మీకున్న స్పైసెస్కి లింక్ ఏంటని మీకు నెక్స్ట్ దీనికి కంటిన్యూషన్గా చెప్తాను. జస్ట్ ఒక చిన్న లింక్ ఉంది, చిన్న లింక్ కాదు పెద్ద లింకే, ఎక్స్ప్లెయిన్ చేస్తా. భారతదేశం మరియు పోర్చుగల్ మీద బలమైన సంబంధాలు సద్భావనలు అంగీకరించి లిస్బన్ యొక్క సిటీ కీ ఆఫ్ హానర్ ని భారత అధ్యక్షురాలు అందుకున్నారు. మనకి పోర్చుగల్ కి మధ్యన డిప్లొమాటిక్ రిలేషన్స్ అని ఫిఫ్టీ ఇయర్స్ అయింది నైన్టీన్ సెవెంటీ ఫోర్లో. ఎందుకంటే అప్పుడు వాళ్ళు గోవాను విడిచిపెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఆ టైంలో నైన్టీన్ సెవెంటీ ఫోర్ నుండి ఇప్పటి వరకు ట్వంటీ ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ అవడం వల్ల దానికి గుర్తుగా మనకి ప్రెసిడెంట్ వాళ్ళు సిటీ కీ ఆఫ్ హానర్తో వాళ్ళు సత్కరించారు. మనకి ఇండియాకి పోర్చుగల్కి మనకి కలోనియల్ రిలేషన్స్ అయితే ఉన్నాయి. మనకి ఫోర్టీన్ నైన్టీ ఎయిట్లో వాస్కో డ గామా మనకి ఇండియా రావడం జరిగింది. సో వీళ్ళు ఎందుకు ఈ స్పైస్ ఏంటంటే వాళ్ళు అసలు ఇండియా ఎందుకు వచ్చారంటే స్పైసెస్ బిజినెస్, ఈ యొక్క సుగంధ ద్రవ్యాల బిజినెస్ కోసం వాళ్ళు మన ఇండియాకి వచ్చారు. సో అది ఎంత కాస్ట్లీ అంటే ఒక కేజీ స్పైసెస్ అమ్మితే ఒక కేజీ ఆఫ్ గోల్డ్ వచ్చేలాగా ఉంది. అంటే వీళ్ళు ఇక్కడ వీళ్ళు కేజీలు ఒక వీళ్ళు ఒక థౌజండ్స్ ఆఫ్ కేజెస్ కొనేసి అక్కడ వాళ్ళు ఆ అంతే రేటు బంగారం అంతే రేటు ఉన్న గోల్డ్ వెయిట్ కి వాళ్ళు ఉండడం వల్ల very much rich business mans అయిపోయారు. సో అప్పటి నుండి ఎవరైతే యూరోప్ కంట్రీస్ ఉన్నాయో వాళ్ళందరి కళ్ళు కూడా ఇండియాపై పడడం జరిగింది. సో ఆ రకంగా మనకి కొనోలియల్ అనేది మన ఇండియాలో స్టార్ట్ అవడం జరిగింది. పోర్చుగీసు, డచ్, బ్రిటిష్, ఫ్రెంచ్ ఇట్లా వీళ్ళు ఒకరి తర్వాత ఒకరు ఇండియాలో వచ్చి ఫైనల్గా బ్రిటిష్ వాళ్ళు ఎట్లా ఏం చేశారో మనం చూసాం. I mean మనకు తెలుసు హిస్టరీ. సో అది కేవలం మీకు త్రీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో పోర్చుగల్తో మనకున్న ఇంకా అడ్వాంటేజ్ ఏంటంటే మనకి యుఎన్ఎస్సి యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో మనకి పర్మనెంట్ మెంబర్షిప్ కోసం మనకి సపోర్ట్ చేస్తుంది. దాంతోపాటు న్యూక్లియర్ సప్లై గ్రూప్ ఎంట్రీలో మన ఇండియాకి పోర్చుగల్ అనేది హెల్ప్ చేస్తుంది, సపోర్ట్ చేస్తుంది. ఓకే, ఎకనామిక్ టైస్ చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు నాటికి భారత్ మరియు పోర్చుగల్ ద్వైపాక్షిక వాణిజ్యం వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్లు ఉంది. రెండు వేల ఇరవైలో మనకి nine fifty one billion million డాలర్స్గా ఉంది. డయాస్పోరా చూద్దాం. పోర్చుగల్లో ముప్పై ఐదు వేల మంది మన భారత జాతీయులు ఉండగా తొంభై వేల మంది Indian I O P, Indian origin I P O, Indian I mean P I O, person of Indian origin ఉన్నారు కదా. సో వాళ్ళు తొంభై వేల మంది ఉండడం జరిగింది. సో ఈ రకంగా one point two five lakhs one point two five lakhs people అనేది మనకి పోర్చుగల్లో ఉన్నారు. మాక్సిమం మనకి ఈ డయాస్పోరా ఎలా ఫామ్ అవుతుందంటే వీళ్ళు మన ఇండియాలో ఉన్నటువంటి ప్రజల్ని స్లేవ్స్ గా ఆ కంట్రీకి తీసుకుని వెళ్తారు. ఆ అక్కడ వాళ్ళు సెటిల్ అయ్యి ఆ రకంగా అక్కడ మనకి డయాస్పోరా డెవలప్ అయ్యడం జరిగింది. కొంతమంది ఎంప్లాయ్మెంట్ కోసం, కొంతమంది లైవ్లీహుడ్ కోసం వీళ్ళు అలా ఆ రకంగా డయాస్పోరా ఫామ్ అయింది.
ఇది ఒకటి. రీసెంట్ గా మనకి బంగ్లాదేశ్ లో మనకి ఇక్కడ ఆ ఆర్థిక స్థిరత్వం కాదు, రాజకీయ స్థిరత్వం అనేది అక్కడ లేదు. అక్కడ ఉన్నటువంటి ప్రైమ్ మినిస్టర్ షేక్ హసీనా వాళ్ళు దేశం నుండి తరిమేసి అక్కడ ఉన్నటువంటి ప్రజెంట్ అక్కడ ఎటువంటి ప్రభుత్వం ఉందో వాళ్ళకు కూడా తెలియదు. మహమ్మద్ యూనస్ అనే ఒక రిప్రజెంటేటివ్ ని చీఫ్ అడ్వైజర్ గా పెట్టుకున్నారు. ఆయన ఇప్పుడు ఏంటంటే బంగ్లాదేశ్ మెల్లమెల్లగా చైనాకి దగ్గర అవుతుంది. వాళ్ళకున్నటువంటి నోటి దుర్వాసనకి వాళ్ళు మన ఇండియా మీద ఒక కామెంట్ చేశారు. ఇక్కడ మీకు కనిపిస్తున్న స్క్రీన్ లో ఇది చికెన్ నెక్ ఆర్డర్ అంటాం. చికెన్ నెక్ అంటే కోడి మెడ, అంటే it's like మన ఇండియాని నార్త్ ఈస్టర్న్ ని కనెక్ట్ చేసే ఒక నారో ఏరియా అనమాట చికెన్ నెక్ అనేది. సో ఇది ఒక ఒక కోడి ముఖం అనుకుంటే north eastern seven sisters of states, మనకి ఇది కోడి మెడ అంటే chicken neck, very very important strategic corridor to connect India with north eastern states. దీనికి సిలిగురి కారిడార్ అని కూడా అంటారు. సో ఇవి ఈయనేమన్నాడు, సారీ ఈయనేమన్నాడు చైనాకు వెళ్ళినప్పుడు ఈ చికెన్ నెక్ కారిడార్ అంటే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అనేవి ల్యాండ్ లాక్డ్ స్టేట్స్ అని అన్నాడు. అంటే దాని మీనింగ్ ఏంటి, ఇండియాకి నార్త్ ఈస్టర్న్ సంబంధం లేదు, ఈ చికెన్ నెక్ కారిడార్ అంత ఏమీ లేదు, ఓన్లీ సెవెన్ సిస్టర్స్ అనేవి ల్యాండ్ లాక్డ్ స్టేట్స్, అంటే ఇండియా సపోర్ట్ ఇండైరెక్ట్ గా లేదు అన్నట్లు మాట్లాడాడు. అందరితో ఊరుకున్నాడా? ఇక్కడ ఎక్కడ మెన్షన్ చేశారా? We are the ఈ సముద్రానికి, ఈ మొత్తం సముద్రం ఏరియాకి మేము ఒక్కడమే ప్రొటెక్టర్ అని చెప్పి అన్నాడు. అంటే ఆ ఇక్కడ ఉన్నటువంటి బే ఆఫ్ బెంగాల్ మొత్తానికి మెయిన్ సంరక్షదారు బంగ్లాదేశ్ అని చెప్పి నోడుతారు అనమాట. సో ఇక్కడ మనం సామెత చెప్పొచ్చు, పొట్టేలుకు కొమ్ములు గట్టి ఉందని చెప్పి కొండను గుద్దకూడదు అంటారు. మన కొమ్ములు గట్టిగా ఉండొచ్చు, బట్ కొండను కొండను గుడ్డే గుద్దేంత బలంగా అయితే ఉండవు కదా. సో ఈ బంగ్లాదేశ్ చూసుకుంటే మనకి ఆ ఈ చికెన్ నెక్ ఆర్డర్ బంగ్లాదేశ్ మనకు ఒక ఇంకో ఇష్యూ ఉన్నాయి, తీస్తా వాటర్ డిస్ప్యూట్స్ అని. మనకి ఇండియాకి బంగ్లాదేశ్ మధ్యలో తీస్తా వాటర్ అనేది ఫ్లో అవుతుంది. దాంతోపాటు మనకి ఆ గోదావరి గంగా రివర్ కూడా మనకి బంగ్లాదేశ్ లో వెళ్తుంది. సో ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నాయి. సో మనం ఏం చేస్తారంటే ఈ బంగ్లాదేశ్ వాళ్ళకి మన ఇండియన్ గవర్నమెంట్ రెండు వేల ఇరవైలో ట్రాన్స్షిప్మెంట్ సదుపాయాన్ని కల్పించింది. దాని మీనింగ్ ఏంటంటే ఈ బంగ్లాదేశ్ వాళ్ళు ఇప్పుడు నేపాల్, భూటాను, ఇటు పైన మయన్మార్ త్రూ మన ఇండియా నుండి మన ఇండియన్ వాటర్స్ లో కానివ్వండి, మన ఇండియన్ పోర్ట్స్ లో కానివ్వండి, రోడ్ వేసి ఇట్లాంటివన్నీ కూడా ఏంటంటే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసుకునే ఫెసిలిటీ. అంటే ఇప్పుడు వీడు ఇండియా నేపాల్ వెళ్ళాలంటే మధ్యలో మన ఇండియా ఉంది, భూటాన్ వెళ్ళాలన్నా సరే మన మధ్యలో మన ఇండియా. సో ట్రాన్స్షిప్మెంట్ ఫెసిలిటీని మనం కల్పించాం. అంటే వాడి యొక్క ఎకానమీని డెవలప్ చేయడానికి ట్రాన్స్షిప్మెంట్ ఫెసిలిటీస్ మనం కల్పించాం. సో ఇప్పుడు ప్రజెంట్ మనం ఏం చేస్తాం, ఆ ట్రాన్స్షిప్మెంట్ ఫెసిలిటీస్ మనం రద్దు చేసాం. సో దీనికి వేరే రీజన్ కూడా చెప్తారు, అదేంటంటే వీళ్ళు గార్మెంట్ సెక్టర్ లో చైనా తర్వాత సెకండ్ ప్లేస్ లో ఉన్నారు. వరల్డ్ లో గార్మెంట్ సెక్టర్ లో India first place, I mean China first place లో ఉంది. సో వీళ్ళు Bangladesh second, Indian sixth position లో ఉంది. సో ఆ రకంగా మన యొక్క ఎకానమీ కూడా దెబ్బతింటుంది. ఇది వీళ్ళకి ఆ ట్రాన్స్షిప్మెంట్ ఫెసిలిటీ ఇవ్వడం అని కూడా ఒక రీజన్ గా చెప్తున్నారు. సో ఇప్పుడు వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ యొక్క నార్మ్స్ ఏంటంటే ఏదైతే కంట్రీ మీద అంటే ల్యాండ్ లాక్డ్ ఎవరైతే ఏవైతే కంట్రీస్ ల్యాండ్ లాక్డ్ ఉంటాయో వాటిపైన ట్రేడ్ రిస్ట్రిక్షన్స్ పెడితే ఈ ఆర్టికల్ లెవెన్ తో అగైనెస్ట్ గా వెళ్ళినట్టే అని చెప్పి మనకి వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ ఘాట్ అనేది ఆర్టికల్ ఫైవ్ అనేది ఇండికేట్ చేయడం జరుగుతుంది. సో మనకి GATT General Agreement on Trade and Tariff Article five మరియు ట్రేడ్ ఫెసిలిటేషన్ అగ్రిమెంట్ ఆర్టికల్ లెవెన్ తో ఏవైతే ఉన్నాయో ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళకి ఫ్రీ ట్రేడ్ అనేది ప్రొవైడ్ చేయకుండా అడ్డగించడం అనేది దీనికి అగైనెస్ట్ గా ఉండడం అని చెప్పి చెప్పారు. సో ఈ రకంగా మనకి ఆ బంగ్లాదేశ్ ఈ రకంగా ఇబ్బందులు వచ్చాయి. చూద్దాం what will happen. Okay, ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ఈ బంగ్లాదేశ్ ఈ దేశం ఉన్నంత కాలం వీళ్ళు ఎవరికైనా రుణపడాలి అంటే వాళ్ళు ఇండియాకి మాత్రమే. ఎందుకంటే nineteen seventy one India Pakistan war జరిగినప్పుడు ఈ బంగ్లాదేశ్ అనేది మనం విముక్తి కల్పించాం with the support of Russia. Okay, అప్పుడు నుండి షేక్ ముజిబుర్ రెహమాన్, ఇప్పుడున్న షేక్ హసీనా వాళ్ళ ఫాదర్, బంగ్లాదేశ్ జాతి పిత అని ఆయన అంటారు. ఇప్పుడు అనట్లేదు, ఆయన విగ్రహాలను అయితే కొట్టడం జరిగింది. ఆయన యొక్క సహకారంతో అప్పుడున్న ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ గారు ఇండియన్ గవర్నమెంట్ సపోర్ట్ తో, రష్యన్ యొక్క బ్యాక్ అండ్ సపోర్ట్ తో మన ఆపరేషన్ గాజీ అని కూడా అంటారు. సో అది కూడా దీనికి రిలేటెడే, ఐఎన్ఎస్ గాజీ, ఐఎన్ఎస్ కుర్షురా. సో ఆ రకంగా బంగ్లాదేశ్ ఈ చిత్రపటం ఉన్నంత వరకు కూడా ఈ దేశం అనేది మన ఇండియాకి రుణపడి ఉండాల్సిందే, వాళ్ళకి ఏమాత్రం సరే విశ్వాసం ఉన్నా సరే. ఈ బంగ్లాదేశ్ హిస్టరీ కూడా మీకు తెలిసిందే. నైన్టీన్ నాట్ ఫైవ్ లో Lord Curzon, so I don't want to call me Lord, nineteen nought five లో కర్జన్ అనే ఒక అప్పుడు నుండి కర్జన్ వైస్రాయ్ ఇండియాలో ఉన్నటువంటి యూనిటీని దెబ్బతీయడానికి ఆ ముస్లింలు ఉన్న ప్రాంతాన్నందరినీ ఒక సైడ్ పెట్టి, I mean eastern Bengal, West Bengal అనేది లేదు, ఓన్లీ బెంగాల్ ఉండేది. బెంగాల్లో ఉన్న ఆ ముస్లిం డామినేటెడ్ ఏరియా మొత్తం ఒక సైడ్ పెట్టి హిందూ డామినేటెడ్ ఏరియా మొత్తం అంటే డివైడ్ అండ్ రూల్, వాళ్ళు ఫస్ట్ నుండి ఫాలో అయ్యే policy divide and rule. So ఆ డివైడ్ అండ్ రూల్ పాలసీ ప్రకారం ఇక్కడ ఎప్పుడైతే జాతీయవాదం పెరుగుతుందో దాన్ని అరికట్టడానికి చెప్పి ముస్లింలను ఒక పక్కన పెట్టారు, హిందూస్ ఉన్న ఏరియాస్ మొత్తం డివైడ్ చేస్తూ బెంగాల్ విభజన చేశారు. సో ఆ రకంగా బెంగాల్లో మెజారిటీ పర్సెంట్ ఆఫ్ ముస్లిమ్స్ అయితే ఉండడం జరిగింది. బట్ ఆఫ్టర్ ఇండిపెండెన్స్ ఏం జరిగిందంటే పాకిస్తాన్ ఏదైతే ముస్లిం డామినేటెడ్ ఏరియాస్ ఉన్నాయో సెపరేట్ కంట్రీగా ఫామ్ అవడం జరిగింది. సో పాకిస్తాన్ దీన్ని ఈస్ట్ పాకిస్తాన్ అంటే దాన్ని వెస్ట్ పాకిస్తాన్ అంటారు. బట్ ఆఫ్టర్ నైన్టీ సెవెన్ ఏం జరిగిందంటే వీళ్ళు ఇండిపెండెన్స్ కోరుకోవడం వల్ల వీళ్ళకి సెపరేట్ స్టేట్ గా సెపరేట్ నేషన్ గా ఫామ్ అవడం జరిగింది. ఇది బంగ్లాదేశ్ యొక్క హిస్టరీ. నెక్స్ట్ ఇది మీరు చూడొచ్చు, India contributed just three point five percent of global plastic waste in twenty twenty two. ప్రపంచంలో సుమారు రెండు వందల అరవై ఎనిమిది మిలియన్ టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలు సృష్టించే ఇది కేవలం మూడు పాయింట్ ఐదు శాతం ఉందని చెప్తే ఇది ఒక చెత్త రికార్డు, I mean చెత్త యొక్క రికార్డు. నేచర్ జర్నల్ ప్రచురించిన, అంటే దీన్ని ఎవరు రిలీజ్ చేసిన నేచర్ జర్నల్లో ప్రతి యొక్క ఆర్టికల్ అయితే రావడం జరిగింది.
రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు వందల మిలియన్ టన్నుల ప్లాస్టిక్ ఉత్పత్తి జరిగితే భారత్ వాటా ఐదు పర్సెంట్ అని చెప్పారు. సో ఎక్కువగా చూడొచ్చు చైనా, అమెరికా మనకి ఆ ఎక్కువగా ప్లాస్టిక్ అనేది ప్రొడ్యూస్ చేస్తున్నాయి. ప్లాస్టిక్ వ్యర్థాలు అని చెప్పొచ్చు, ప్లాస్టిక్ కాదు, ప్లాస్టిక్ వేస్ట్. సో మనకి ఇది ఒక అమెరికాకు చైనాకున్న చెత్త రికార్డ్ ఇది. So anyway we are in safe position. So ఇది next current affair, B M four short range ballistic missile. మనకి ఇది ఒక హైపర్సోనిక్ వెపన్ ఇది. మనకి డిఆర్డిఓ అయితే దీన్ని రూపొందించడం జరిగింది. ఇది ఏంటి షార్ట్ రేంజ్ బాలిస్టిక్ మిసైల్ ఇది, బిఎం అంటే బాలిస్టిక్ మిసైల్ వెర్షన్ ఫోర్ ఇది. ఇది హైపర్సోనిక్ వేగం అయితే కలిగి ఉంటుంది. క్షిపణి యొక్క ఎగే ప్రస్తావన దీనికి బేసిక్ చూసుకుందాం. ఇది మనకి హైపర్సోనిక్ వేగంతో చూసుకుంటే మ్యాక్ ఫైవ్ మరియు అంతకంటే ఎక్కువ దూరం అయితే ఇది ఎగరగలదు ఇది. ఓకే, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ డిస్టెన్స్ వరకు ఇది వెళ్ళగలదు. దీని యొక్క వార్ హెడ్ కెపాసిటీ వచ్చి three thousand five hundred kgs. Okay, దీనికి మీరు చూడొచ్చు ఇండియాలో టాప్ ఫైవ్ మిసైల్స్ అంటే మనం అగ్ని ఫైవ్ అని చెప్పొచ్చు. I C B M intercontinental ballistic missile and BrahMos supersonic cruise missile ఇది, Prithvi two S R B M short range ballistic missile and Akash surface to air and Nirbhay subsonic cruise missile. So ఇప్పటివరకు ఇండియాలో ఉన్న టాప్ ఫైవ్ మిసైల్స్ ఏవైనా అంటే వీటిగా మనం చెప్పొచ్చు. సో ఇవి కరెంట్ అఫైర్స్ అండి. నెక్స్ట్ కమింగ్ వీడియోలో రిమైనింగ్ కరెంట్ అఫైర్స్ కూడా డిస్కస్ చేద్దాం. సో ఏంటంటే మనకి కరెంట్ అఫైర్స్ అన్ని ఎక్కువగా కరెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏవైతే ఉంటే దానికి రిలేటెడ్గా ఉంటాయి. సో ఎగ్జామ్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇప్పుడు అనుకో డైరెక్ట్ స్ట్రైట్ క్వశ్చన్స్ కంటే ఇష్యూ బేస్డ్ కరెంట్ అఫైర్స్ అయితే ఎక్కువ వస్తున్నాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కూడా ట్రెండ్ మారిపోయింది, ట్రెండ్ కొద్దిగా చేంజ్ ఉందండి. ఇప్పుడు ఇంతకు ముందు ఏంటి కరెంట్ అఫైర్ డైరెక్ట్ గా క్వశ్చన్ టు ఆన్సర్ వచ్చేది, అంటే చూసిన కరెంట్ అఫైర్స్ పెట్టేలాగా. బట్ ఇప్పుడు అట్లా కాదు, ఇష్యూ బేస్డ్ కరెంట్ అఫైర్ వస్తుంది. ఏదైనా ఒక ఇష్యూ జరిగితే, ఏదైనా ఒక ఇంతకు ముందు జరిగిన ఒక ఏదైనా థింగ్ జరిగితే అట్లాంటి పైన కరెంట్ అఫైర్స్ వస్తున్నాయి. అంటే స్పోర్ట్స్ కేటగిరీ కానివ్వండి, ఏదైనా సరే ఒక ఒక విప్లవాత్మక I mean ఒక బిగ్ చేంజ్ రావాలి, అంతకు ముందు ఉన్న దానికి ఇప్పుడు ఉన్న దానికి డిఫరెన్స్ చూపించాలి ఉండాలి. సో ఆ రకమైన కరెంట్ అఫైర్స్ వస్తాయి. సో ఇప్పుడు రీసెంట్గా మనకి మయన్మార్ థాయిలాండ్ ఎర్త్ క్వేక్ వచ్చింది, దానిపైన మనం కరెంట్ అఫైర్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో లేదు అంటే ఇండియా మయన్మార్ బయట టైస్ కోసం వాళ్ళకి మధ్య ట్రేడ్, ఎక్సైజెస్ ఇట్లాంటి అన్ని కూడా మనం ఎక్స్పెక్ట్ చేసేటప్పుడు డైరెక్ట్ క్వశ్చన్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేం. సో కరెంట్ అఫైర్స్ ఇప్పుడు కూడా మీరు వన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదివితే అవ్వదు, త్రీ సిక్స్టీ డిగ్రీస్ రెవల్యూషన్ చదవాలి. ఇప్పుడు నేను చెప్పినట్టు ఇండియా బంగ్లాదేశ్ రిలేషన్స్ మనకి చూసుకుంటే పొలిటికల్ మ్యాటర్ కోసం మనం మాట్లాడడం, బట్ అట్లా కాదు. ఇండియా బంగ్లాదేశ్ మధ్య ఉన్న బయలాటరల్ ఎక్సైజెస్ ఏంటి, ఇండియా బంగ్లాదేశ్ మధ్య ఉన్న రివర్ డిస్ప్యూట్స్ ఏంటి, ఇండియా బంగ్లాదేశ్ మధ్య ఉన్న అగ్రిమెంట్స్ ఏంటి, మన కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ యాక్ట్ చేసి ఇండియా బంగ్లాదేశ్ ఒక ల్యాండ్ ని అప్పచెప్పడానికి అని చెప్పేసి. సో తర్వాత వాళ్ళకి ఉన్నటువంటి మనకి కల్చరల్ రిలేషన్స్ ఏమున్నాయి ఇండియా బంగ్లాదేశ్కి, హిస్టారిక్ రిలేషన్స్ ఏమి ఉన్నాయి. సో ఒక పాయింట్ బేస్ చేసుకొని త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మనం చదివినట్టయితే ఆటోమేటిక్గా మనకు అన్ని కరెంట్ అఫైర్స్ అయితే కవర్ అవుతాయి. So thank you all for watching this video అండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.